Why not GVMC అంటున్నారు కూటమి నేతలు. అనడమే కాదు, ఆ వెంటనే ఆపరేషన్ కూడా స్టార్ట్ చేసేశారు. వాళ్ళిలా పార్టీలోకి ఆహ్వానించడం ఆలస్యం, వరుసగా తెలుగుదేశం జనసేనలోకి క్యూ కట్టేస్తున్నారు వైసీపీ కార్పొరేటర్లు. 21 మంది కండువా మార్చేందుకు సిద్ధమైపోయారు. మరికొందరు క్యూలో ఉన్నారు. ఇవాళ విశాఖపట్నం సౌత్ జనసేన ఎమ్మెల్యే వంశీకృష్ణను కలిశారు పలువురు వైసీపీ కార్పొరేటర్లు. పార్టీలో చేరడంపై చర్చించారు. త్వరలోనే జనసేనలో 9 మంది వైసీపీ కార్పొరేటర్లు చేరబోతున్నట్టుగా అధికారికంగానే ప్రకటించారు. ఇక టీడీపీలో మరో 12 మంది చేరేందుకు రంగం సిద్ధం చేసుకున్నారు. జీవీఎంసీలో 98 సీట్లకు గాను వైసీపీ 58 చోట్ల గెలిచినా ఇప్పుడు సగం మంది హ్యాండ్ ఇచ్చేసే పరిస్థితి. 43వ డివిజన్ Corporator ఉషశ్రీతో పాటు 42, 47 డివిజన్ల కార్పొరేటర్లు కూడా ఎమ్మెల్యే వంశీని కలిశారు. విశాఖలో ఇప్పుడు పరిస్థితులు మారిపోయాయని, అందుకే తాము పార్టీ మారుతున్నామని ఉషశ్రీ అంటున్నారు. మేయర్ పీఠం పైన ఈ చేరికల ప్రభావం ఉంటుందంటున్నారు.
సార్వత్రిక ఎన్నికల తర్వాత రాష్ట్రంలో రాజకీయాలు శరవేగంగా మారుతున్నాయి. ప్రధానంగా విశాఖలో ఉన్న జీవీఎంసీ కార్పొరేషన్లో కూడా రాజకీయాలు వేడెక్కాయి. వైసీపీలో ఉన్న కార్పొరేటర్లను తమ వైపు ఆకర్షించేందుకు కూటమి నాయకులు ప్రయత్నం ప్రారంభించారు. ఇందులో భాగంగానే కొంతమంది వైసీపీ కార్పొరేటర్లను తమ వైపు తీసుకొస్తున్నారు. అయితే చూడొచ్చు, ఇక్కడ ముగ్గురు వైసీపీకి చెందిన కార్పొరేటర్లు ఉన్నారు. 43వ వార్డు Corporator ఉషాశ్రీతో పాటు 42వ వార్డు Corporator, అలాగే 47వ వార్డు Corporator కూడా ముగ్గురు ఉన్నారు. అయితే ఇంకా జనసేనలో మరికొంతమంది వస్తున్నట్టు తెలుస్తుంది. అలాగే టీడీపీ వైపు కూడా కొంతమంది వైసీపీ కార్పొరేటర్లు వెళ్తున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే నిన్న జరిగిన మాజీ మంత్రి అమర్నాథ్ నేతృత్వంలో జరిగిన వైసీపీ కార్పొరేటర్ల సమావేశానికి కూడా చాలామంది డుమ్మా కొట్టారు. అయితే ఈ నేపథ్యంలో మనతో మాట్లాడేందుకు ఉషశ్రీ ఉన్నారు కార్పొరేటర్. చెప్పండి మేడం, వాస్తవానికి వైసీపీలో మీరు గెలిచారు, వైసీపీ టికెట్ ఇచ్చి గెలిచారు, ఇప్పుడు జనసేన పార్టీలో మీరు ఎమ్మెల్యే పార్టీలో ఉన్నారు. అంటే కారణం ఏంటి, ఎందుకు వెళ్తున్నారు?
మేము లాస్ట్ 3 ఇయర్స్గా కూడా చాలా బాగా, అంటే ప్రజాశ్రేయస్సే ముఖ్యం కాబట్టి ప్రజాసేవలో ఉన్నాము. సో అది ఇంకా బాగా చేయాలి అంటే మనము I felt me joining Janasena party would be very good. So కలిసి వార్డ్లో కూడా మనకి మద్దతు తెలుపుతున్నారు జనసేన కార్యకర్తలు. సో చాలా మంచి మూవ్ అనుకుంటున్నాను. Better governance, better way of serving the పీపుల్కి బాగుంటుంది కాబట్టి నేను మూవ్ అవ్వడం జరుగుతుంది.
అంటే సపోర్ట్ గురించి మాట్లాడుతున్నారు, వైసీపీలో సపోర్ట్ లేదంటారా ఇప్పటివరకు?
వైసీపీలో సపోర్ట్ ఉండిందండి, సపోర్ట్ ఉండింది. బట్ మీకు తెలియంది ఏముంది, once the government changes then things will automatically change. So for that's what I'm saying. ఒక ప్రోటోకాల్ విషయంలో కానీ ఏదైనా కూడా we have to be very careful and move forward. So ఈ టైంలో ఏమవుతుందంటే everyone will interfere in ఆ వార్డ్ ఇష్యూస్. సో అలాగా కాకుండా నేను ఏదైతే ప్రామిస్ చేసి వచ్చానో నా వార్డ్లో చేస్తానని చెప్పి, సో ఆ ప్రామిసెస్ నిలబెట్టడం కోసము, ఇంకా మంచి గవర్నెన్స్ కోసము నేను పార్టీ మారడం జరుగుతుంది.
58 మంది వైసీపీ కార్పొరేటర్లు ఉన్నారు, 59 మంది అనుకుంటా. అంటే అందు నుంచి ఇప్పుడు కూటమి వైపు ఎంతమంది ఉన్నారు మీకు తెలిసి?
టీడీపీలోకి ఒక 12 మంది వెళ్తున్నారండి యాజ్ టుడే. అండ్ జనసేనలోకి ఒక 9 మంది వస్తున్నారు. ఫ్యూచర్లో అంటే ఇంకో ఈ 2-3 డేస్లో కూడా ఇంకా పరిణామాలు మారుతాయి, ఇంకా కొంతమంది వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి.
నిన్న మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ కూడా సమావేశం పెట్టారు, దానికి మీరు వెళ్ళారా వెళ్ళలేదా? ఎంతమంది వెళ్ళారా మీ తరఫున?
నేను వెళ్ళడం జరిగింది. మేము ఆల్మోస్ట్ ఒక 30 మంది కార్పొరేటర్స్ వెళ్ళాము. We wanted to see what the mayor or the minister, the ex minister was going to say. So వాళ్ళు కూడా, see, they just left it to us. They said లాయల్గా ఉండాలన్నారు. And but they said any but for their growth, for individual growth, definitely your decisions will be honoured, but it will be nice if you stay back అన్నట్టు మాట్లాడారు.
స్టాండింగ్ కౌన్సిల్ సమావేశం కూడా రాబోతుంది. మేయర్ కూడా అంటే తొలిసారిగా వైసీపీ వైజాగ్లో గెలిచింది, అంటే ఈ ఎఫెక్ట్ దాని మీద పడుతుంది మేడం?
డెఫినెట్లీ పడుతుందండి. ఇప్పుడు మీరు చూసినట్టయితే ఆల్మోస్ట్ 21 మంది వచ్చేస్తున్నారు కూటమి వైపు. So the equations will change. So when it comes to the standing committee members, definitely ఆ ఎలక్షన్లో it's going to be a tough election and కూటమి వైపే ఎక్కువ మద్దతు ఉంటుంది.
జీవీఎంసీ మేయర్ పీఠంతో పాటు త్వరలో జరగబోయే కౌన్సిల్ సమావేశంలో కూడా తమ ఆధిపత్యాన్ని ప్రదర్శించేందుకు ప్రత్యేకంగా ఇప్పటికే పావులు కదుపుతూ వైసీపీకి సంబంధించిన కార్పొరేటర్లను తమ వైపు ఆకర్షిస్తోంది. కెమెరా పర్సన్ భాస్కర్తో ఖజా, TV9 Visakhapatnam.